ఈరోజు అమ్మవారి దర్శనానికి వెళ్తున్నాం. విజయవాడలో ఇన్ని సంవత్సరాలు ఉన్నాము, చాలా ఫ్రీక్వెంట్గా అమ్మవారిని చూడడానికి కూడా వెళ్తూ ఉంటాం. కానీ ఇలా దసరా నవరాత్రుల్లో అమ్మవారిని చూడడం చాలా హ్యాపీ అనిపించింది. దసరాకి పిల్లలకి హాలిడేస్ ఇచ్చేశారు. అయినా కూడా వెంటనే ఊరు వెళ్ళిపోకుండా ఇక్కడ dasara celebrations, ఇంద్రకీలాద్రి దగ్గర లైటింగ్స్, విజయవాడ ఉత్సవ్ ఇవన్నీ చూడకుండా ఊరు వెళ్ళిపోయి ఉంటే చాలా మిస్ అయ్యేవాళ్ళం. నిజంగా క్యూ లైన్ కొండ కింద వినాయకుడి గుడి దాటి చాలా పెద్ద లైన్ ఉంది. కొంచెం టైం పట్టినా కూడా అమ్మవారి దర్శనం చాలా బాగా చేసుకోగలిగాం. ఇంద్రకీలాద్రిపై ఏర్పాట్లు కూడా చాలా బాగున్నాయి. భక్తులకి ఎక్కడ ఇబ్బంది పడకుండా ముందు జాగ్రత్తతో medical facility, food, water, butter milk కూడా పంచుతున్నారు. అన్నప్రసాదం కూడా చాలా బాగుంది. వేడివేడి ఉప్మా సాఫ్ట్గా భలే ఉంది. దర్శనంకి రావాలనుకుంటే భయపడకండి, కొంచెం టైం పడుతుంది. బట్ ఎక్కడ ఇబ్బంది పడకుండా ఏర్పాట్లన్నీ చాలా బాగా చేశారు. నైట్ టైం వెళ్ళడం వలన లైటింగ్స్ కూడా చాలా అట్రాక్టివ్గా ఉన్నాయి. మేము అమ్మవారి దర్శనానికి వెళ్ళిన రోజు అన్నపూర్ణాదేవి అలంకారంలో ఉన్నారు. విజయవాడ ఉత్సవ్ కూడా పెట్టారు. Drone shows, helicopter rides, arrangements అన్నీ చాలా బాగున్నాయి.